అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. నేను ఇప్పుడు మీ అందరినీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి గ్రామానికి తీసుకెళ్తున్నాను. మండల హెడ్ క్వార్టరు nellore జిల్లాలో alluru. ఇది గతంలో నియోజకవర్గంగా ఉండింది. తర్వాత నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా ఇప్పుడు ఈ మండల కేంద్రం వచ్చి కావలి నియోజకవర్గంలోకి వెళ్ళిపోయింది. ఇంత ప్రత్యేకంగా ఈ గ్రామానికి మిమ్మల్ని ఎందుకు తీసుకెళ్తున్నానంటే, జాతిపిత మహాత్మా గాంధీ తర్వాత nara lokesh గారు మాత్రమే ఆ గ్రామానికి కాలినడకనే వెళ్ళారు. ఇంకా ఎవ్వరు కూడా జాతీయ స్థాయి నాయకులు కావచ్చు, రాష్ట్ర స్థాయి నాయకులు కావచ్చు, ఎవ్వరు కూడా ఆ గ్రామాన్ని ఇంతవరకు సందర్శించలేదు, మండల కేంద్రాన్ని. కానీ ఒకప్పట్లో చాలా అభివృద్ధి చెందినటువంటి మండల కేంద్రం అది. దాదాపుగా ఒక రెవెన్యూ డివిజన్కు ఉండాల్సినటువంటి అర్హతలు అన్నీ కలిగినటువంటి ఆ నగరము ఇప్పుడు గ్రామానికంటే దిగజారిపోయింది. ఈ గ్రామం ఇంత దిగజారిపోవడానికి, కనీస వస్తువులు కూడా లేకుండా పోవడానికి కారణం, మీరు రోడ్లు చూడండి, అక్కడ ఉండేటటువంటి డ్రైనేజెస్ చూడండి, కనీసం గ్రామంలో శుభ్రత కూడా ఉండదన్నమాట. దయనీయమైనటువంటి పరిస్థితులకు కారణం ఏంటంటే, ఇక్కడ వైఎస్ఆర్సిపి 10 సంవత్సరాలుగా తిష్టేసుకొని పాతుకుపోయారు. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ, గతంలో కాంగ్రెస్, ఆ తర్వాత వైఎస్ఆర్సిపి ఇక్కడ తిష్టేసుకొని పాతుకుని పోయి ఈ మండలాన్ని సర్వనాశనం చేశారు. నేను యువగళం పాదయాత్రలో భాగంగా లోకేష్ గారు ఇటు వెళ్తే నేను చాలా సంతోషించాను. ఈ గ్రామానికి వస్తున్నాడు కాబట్టి భవిష్యత్తులో ఈ గ్రామానికి చాలా మంచి జరగచ్చు అని చెప్పి, సరే మరొక్కసారి ఆయనకు గుర్తు చేసినట్టుగా కూడా ఉంటుందని చెప్పి నేను ఈ గ్రామాన్ని నా యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నాను. మీరు కూడా దయచేసి లోకేష్ గారికి చేరేంత వరకు ఈ వీడియోని షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను.
ఇక్కడ మనం ఎవరిని తప్పు పట్టాల్సిన పనే లేదండి. యువతలో రాజకీయ సామాజిక చైతన్యం లేకపోతే పరిస్థితులు ఇలాగే ఉంటాయి. ఒకప్పుడు రాష్ట్రంలో nellore జిల్లా alluru అంటే పంటల alluru అనేవాళ్ళు. ఎప్పుడూ పంటలే. ఎక్కడ రాష్ట్రం మొత్తం మీద కరువు వచ్చి కొట్టుకుపోయినా కానీ alluru లో మాత్రం పంట పండద్ది, రైతుల దగ్గర వడ్ల నిల్వలు ఉంటాయి అని చెప్పి గొప్పగా చెప్పుకునేవాళ్ళు. ఇప్పుడు ఈ రోడ్డు పరిస్థితి చూస్తుంటే ఎంత దారుణంగా ఉందో మీరే ఒకసారి గమనించండి. రాజకీయ చైతన్యం, ఏ నాయకుడికి మనం ఓటేస్తే ఆ నాయకుడు మన గురించి ఆలోచిస్తాడు అనేటటువంటి సింపుల్ కామన్ సెన్స్ ఉండాలి. ఎందరో గొప్ప గొప్ప వాళ్ళు పుట్టినటువంటి ఊరిది. కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి, బీద మస్తాన్ రావు గారు, బీద రవిచంద్ర గారు, ఇంకా మినర్వా హోటల్స్ అధినేత చాలామంది ఉన్నారండి. వైస్రాయ్ హోటల్స్ కూడా ఈ ఊరికి చెందిన వాళ్ళయ్యే. కానీ పరిస్థితి చూడండి ఎంత దారుణంగా కనిపిస్తుందో. అసలుకి ఈ ఊరికి వెళ్తుంటే నాకైతే చాలా అనుమానం వచ్చిందండి. రాష్ట్రంలో అసలుకి ఈ ఊరు ఉందని చెప్పి అధికారులకు తెలుసా, రాజకీయ నాయకులకు తెలుసా? ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి రోడ్డు దాదాపుగా లక్షల మందికి ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంది. కొన్ని వందల గ్రామాలకి ఈ రోడ్డు అవసరం ఉంది. nellore అంటే జిల్లా కేంద్రం nellore కేవలం 35 కిలోమీటర్లు. నిద్ర లేస్తే చదువుల కోసం, వ్యాపారాల కోసం, ఉద్యోగాల కోసం ఎందరో నిత్యం ఈ రహదారి గుండానే ప్రయాణం చేయాలి. ఈ ప్రాంతంలోనే వడ్ల ఉత్పత్తి, తర్వాత వచ్చి ఉప్పు రాష్ట్ర వ్యాప్తంగా సప్లై అయ్యేది ఇక్కడి నుంచి సాల్టు, రైసు. అంటే ఎంత ఇంపార్టెంటో ఈ రోడ్డుకి మీరు ఒకసారి ఆలోచించుకోండి. రెండు నియోజకవర్గాల పరిధిలోకి వస్తుంది. అట్లా కోవూరు నియోజకవర్గం, ఇటు కావలి నియోజకవర్గం. ఇద్దరు ఎమ్మెల్యేలు ఎందుకు దీని మీద దృష్టి పెట్టలేదో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. రాష్ట్ర వ్యాప్తంగా జ్వరాలతో జనాలు అల్లాడిపోతూ ఉంటే ఈ పంచాయతీ పరిధిలో ఇక్కడ చూడండి, ఎక్కడ పట్టినా ఈ చెత్త కుప్పలేనండి. ఇప్పుడు alluru గ్రామంలోకి వచ్చేసాం మనం. ఈ అంతర్గత రహదారులు చూడండి, ఎక్కడ పట్టినా చెత్త కుప్పలే. కనీసం చెత్త కుండీలు కూడా ఏర్పాటు చేసుకోలేని పరిస్థితిలో ఈ నగర పంచాయతీ ఉందంటే అసలు నిజంగా ఈ ప్రజలు ఏ విధంగా ఉన్నారు? వీళ్ళు కనీసం డిమాండ్ కూడా చేయలేని పరిస్థితిలో ఉన్నారా? ఈ రాజకీయ నాయకులు ఏ విధంగా జవాబుదారీతనంగా ఉన్నారో అసలు అర్థం కావట్లేదండి. రాష్ట్ర వ్యాప్తంగా నేను ఎన్నో గ్రామాలని తిరిగాను, మీకు తెలుసు ఎన్నికల సమయంలో.
ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే ఇది నా సొంత ఊరు. నేను ఇక్కడే పుట్టి పెరిగింది, చదువుకున్నది కూడా. డిగ్రీ కానీ దాని తర్వాత చదువులన్నీ కూడా nellore లో అయినా నేను దాదాపుగా ఇంటర్మీడియట్ వరకు ఇక్కడే చదువుకున్నాను. హై స్కూల్ని కూడా చూపిస్తాను ఒకసారి మీకు.
ఈ జూనియర్ కాలేజీలోనే నేను ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నాను. రామకృష్ణ జూనియర్ కళాశాల చాలా మంచిగా ఉంటుంది. ఇక్కడ జిల్లాలోనే చాలా పేరు ఈ జూనియర్ కాలేజీకి. అయితే నేను ఇప్పుడు ఈ ఊర్లో లేనండి, వేరే దగ్గరికి వెళ్ళిపోయాను. దాదాపుగా 7-8 సంవత్సరాలు అవుతుంది. ఒకసారి మా ఊరు చూద్దాం చిన్ననాటి జ్ఞాపకాల కోసం అని వస్తే చాలా బాధ అయిందండి ఈ గ్రామాన్ని చూసి. అందుకే ఈ వీడియో చేస్తున్నాను, దయచేసి అర్థం చేసుకోండి.
మన గ్రామం అని చెప్పుకోవడానికే బాధాకరంగా ఉంది అంటే ఇక్కడ పరిస్థితులు మీరు ఒకసారి అర్థం చేసుకోండి. nara lokesh గారు దయదలిచి ఈ ఊరికి అన్ని వసతులు ఉండే విధంగా చూస్తాడని నాకైతే ఆశగా ఉంది. ఒకసారి ఆయన్ని కలిసి కూడా చాలా విజువల్స్ రికార్డ్ చేసి పెట్టుకున్నాను. సార్కి చూపించి ఏ విధంగా అయితే ఆ విధంగా ఈ ఊరికి మంచి జరిగే విధంగా నా వంతుగా కృషి చేయాలని అయితే నేను ప్రయత్నిస్తాను. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.